Welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం హెల్దీ హెల్దీ అయిన సగ్గు బియ్యంతో మనం సూప్ చేసుకున్నామండి. ఇలాగ మనం అన్నీ వేసుకొని చేసుకుంటే, మనం ఆలు వేసుకున్నాం, ఇది డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్నామండి. చాలా చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది. హెల్దీ అయిన పిల్లలు కూడా ఇవ్వచ్చండి. మనం అందరం తినొచ్చు, హెల్దీగా ఉంటారు. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకుని బియ్యం సూప్ అయితే అలాగే చేయండి. అదురే అదురండి, బాగా చూసేయండి. Thank you. చూడండి, మనమైతే సగ్గుబియ్యం తీసుకోవాలండి. మనం ఏ సగ్గుబియ్యం తీసుకున్నా పర్వాలేదు, లావు సగ్గుబియ్యం అయినా లేకుంటే లైలాన్ అయినా సన్న సగ్గుబియ్యం అయినా మనం తీసుకోవచ్చండి. నేనైతే లావటే తీసుకున్నాను. ఇప్పుడు మనం శుభ్రంగా కడుగుదాం. అలాగే శుభ్రంగా కడిగానండి, 2-3 సార్లు అయితే కడిగాను నేను సగ్గుబియ్యం. కడిగి కొంచెం నీళ్ళు వేసుకొని మనం ఇలాగే పక్కన పెడదామండి. ఒక 3 నిమిషాల దాకా పెడదాం. మనం ఇంకో ప్రాసెస్ చూద్దాం. స్టవ్ వెలిగించుకొని మనం కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకున్న తర్వాత ఇందులో ఒక 2 చెంచాల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం చూడండి పల్లీలు అండి, పల్లీలు వేసుకోవాలి ఒక పావు కప్పు. ఇలా పల్లీలు వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో చూడండి మనం బాదం అండి, బాదం ముక్కలు కట్ చేసుకోవచ్చు, లేకుంటే సాదాగానే వేసుకోవచ్చు అండి. అలాగే జీడిపప్పు అండి, ఈ రెండు కలిపి ఇందులో వేసుకోవాలి. వేసుకొని దీంతో పాటు మనం ఒక నిమిషం వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక మనం ఇవన్నీ పక్కన తీసేసుకుందామండి ప్లేట్లో. ఇవన్నీ ఇలా తీసేసుకోవాలండి. తీసుకున్నాక ఇప్పుడు అదే నూనెలో మనం పూల్ మకానా అండి, పూల్ మకానా అంటారు కదా, ఇది తీసుకోవాలి. తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇది చాలా హెల్త్కి చాలా మంచిదండి. పూల్ మకానా మనం డైలీ తిన్నా చాలా మంచిది. ఇవి కూడా మనం ఇలా వేయించుకొని పక్కకు తీసేసుకుందాం ఇందులోని. ఇలా ప్లేట్లు అన్నీ తీసుకున్నాక పక్కన పెడదామండి. అదే కడాయిలో ఆ నూనెలోనే మనం కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి. అందులోనే మనం చూడండి, నేను బంగాళదుంప అండి, బటాటో ఒక చిన్నది తీసుకొని ఇలాగ ముక్కలు కట్ చేసుకోవాలి. శుభ్రంగా కడిగి ఈ ముక్కల్ని మనం ఇందులో వేసేసుకోవాలి. ఇలాగ వేయించుకోవాలండి బంగాళదుంపలు. మనం ఇందులోకి చూడండి పావు టీ స్పూన్ నేను అల్లం అండి, అల్లం తరిగి వేసుకుంటున్నాను. వేసుకొని ఇది కూడా వేయించుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ఇప్పుడు చూడండి సగ్గుబియ్యం మనం నానబెట్టుకున్నాం కదండి, శుభ్రంగా కడిగి ఇలాగైతే అయింది. మనం ఈ సగ్గుబియ్యాన్ని మనం ఇందులో వేసేసుకుందాం.
వేసుకొని ఇది కూడా మనం బాగా వేయించుకోవాలి. సగ్గుబియ్యం కూడా మనకు బాగా ఎగిపోయినాయి చూసారా, ఇలా వేగాలి. ఇప్పుడు మనం ఇందులో వేసుకోవాలండి. ఒక 4 కప్పులు నీళ్ళు వేసుకోవాలి. వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. నీళ్ళు వేసుకున్న తర్వాత బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఒక చిన్న టమాటా ముక్కలండి కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. మనం మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికిస్తాం. 2 నిమిషాలు అయితే అయింది. ఇప్పుడు ఇందులో చూడండి పచ్చి కరివేపాకు అండి మనం వేసుకోవాలి, శుభ్రంగా కడిగేసి అలాగే కలపాలి. చూడండి ఇలాగైతే బాగా గట్టి పడుతుంది మనకు. ఇందులోనే తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మళ్ళీ పెడదామండి. కొద్దిగా గట్టి పడుతుంది మనకు, బంగాళదుంప ఉడుకుతుంది. చూద్దామండి, 3 నిమిషాలు అయితే అయింది. ఇలాగైతే బాగా చిక్కబడింది మనకు. చూడండి ఇలా చూసారా, బాగా ఉడికింది. సగ్గు బియ్యం కూడా మనకు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులో మనం వేయించుకొని పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్ అన్ని, పల్లీలు, పూల్ మకానా ఇవన్నీ ఇందులో వేసేసుకోవాలి. అలాగే మనం కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ఉల్లికాడలండి వేసుకోవాలి కొద్దిగా. ఇందులోనే మనం చూడండి మిరియాల పొడి అండి. మనం మిరియాలని మనం దంచుకొని ఇలాగ వేసుకోవచ్చండి, లేకుంటే మన దగ్గర ప్యాకెట్ పెప్పర్ పౌడర్ ఉన్నా సరే వేసుకోవచ్చు. నేనైతే దంచేసుకుంటున్నాను, బాగుంటుంది ఘాటుగా. ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం చూడండి ఇలాగైతే ఒక్క నిమిషం మూత పెట్టి పెడదామండి. చూద్దామండి, ఒక్క నిమిషం అయితే అయింది మనకు. ఇలాగైతే ఉడికిపోయింది అన్నమాట, సరిపోయింది కరెక్ట్గా. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతే అండి, ఎంతో సింపుల్గా అయిపోయే హెల్దీ అయిన రెసిపీ సగ్గుబియ్యం సూప్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.